ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి కుటుంబానికి మా పరమ యెరూషలేం ప్రార్థన మందిరం ద్వారా అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనం. ఏలయనగా ఈ సేవను గూర్చినటువంటి పరిచర్య పరిశుద్ధుల అక్కర్లకు సహాయము కలుగు చేయి మాత్రమే కాకుండానట్లు అనేకులు దేవునికి చెల్లించవలసిన కృతజ్ఞతాస్తుతులు మూలముగా విస్తరించబడి ఉన్నది. చూడండి, ఇక్కడ మీరు గమనించాలి, సేవ చేస్తున్న సేవకులైనా కానీ, సంఘానికి వెళుతున్న విశ్వాసులే కానీ, దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని పిల్లలే కానీ, నీవు అన్ని విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడే వారు చేస్తున్నటువంటి వాటిని విస్తరించబడేటువంటి అనుభవంలోనికి దేవుడు నడిపిస్తారు అని ఇక్కడ బైబిల్ వాక్యం చెప్తున్నమాట. నీవు అన్ని విషయములో కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఏ విషయములో ఈరోజు ఎదురు చూస్తున్నావో, ఏది నీకు ఆగిపోయినట్లుగా ఉన్నదో వాక్యం చెప్తున్నమాట, దేవునికి నువ్వు అన్ని వేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే 15వ అధ్యాయం 11వ వచనంలో నిర్గమకాండములో యెహోవా వేల్పులలో నీ వంటి వాడు పరిశుద్ధతను బట్టి నీవు మహా మహిమ కలిగినటువంటి స్తుతి కీర్తనను బట్టి పూజనీయుడువు, అద్వితీయునైనటువంటి అద్భుతాలు చేయువాడవు, నీ వంటి వారు ఒక్కరైనా లేరు. వేల్పులలో మహాగణుడైనటువంటి ప్రభు, ఇక్కడ మనం గమనిస్తే ఆ గొప్ప దేవుని సన్నిధిలో ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు, ఆ గొప్ప దేవుణ్ణి తెలుసుకున్నవారు, ఆ గొప్ప దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వారు ఎప్పటికప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలండి. కృతజ్ఞత లేని భక్తి నీలో ఉందేమో, కృతజ్ఞత లేని ఆత్మీయ జీవితంలో వెళుతున్నావేమో. దేవునికి అన్ని వేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని వాక్యం ఇక్కడ చెప్తున్నమాట. మనం గమనిస్తే ఇందులో ఒక మాటను మనం చూసినప్పుడు రాయబడినటువంటి కొన్ని విషయాలను మనము క్లుప్తంగా కొన్ని విషయాలు మనము చదువుదాం. చూడండి, మీరు గమనించినట్లయితే యెహోషాపాతు రాజు అనే వ్యక్తి ఉన్నారు. ఈ రాజుకు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశపు రాజులు ఒక వర్తమానం పంపారు. ఈ వర్తమానం పంపి, మీ దేశం ఉండదు, యూదా రాజు అయినటువంటి యెహోషాపాతు, మీ రాజ్యం మీదకి మేము యుద్ధమునకు వస్తున్నాము, చూసుకుందాం, కాసుకో అని చెప్పి ఎన్నో ఎన్నో మాటలు రువ్వారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే యెహోషాపాతు మొదటిగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడండి. ఉపవాసం ఉన్నాడు. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, మనమందరము యెహోవా సన్నిధిలో ఉపవసించి ప్రార్థన చేద్దాం, ఇంత గొప్ప సైన్యమును ఎదుర్కొనటానికి మనకి శక్తి సాలదని దేవుని సన్నిధిలో ప్రాధాన్యత ఇచ్చారండి. ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ మీరు గమనిస్తే దీనవృద్ధాంతములు రెండో దీనవృద్ధాంతంలో గ్రంథములో 20వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజు మీరందరూ ఇదిగో ఏ విషయములో అలయక ఉండినట్లు యెహోవా మరి ప్రతి విషయములో కూడా మనకి ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడవలసిన అవసరం లేదు, జడియకుండా అవసరం లేదు, ఈ యుద్ధము మీరు కాదు చేసేది, దేవుడే యుద్ధము చేస్తారు అని చెప్పి 21లోకి వచ్చేసరికే ఏమని చెప్తుంటారండి మీరు చూడండి. 20వ అధ్యాయం 21వ వచనంలో, మరియు అతడు జనులను హెచ్చరిక చేసి తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధమైన అలంకారములను ధరించుకొని సైన్యములు ముందుగా నడుచుచు యెహోవా కృప నిరంతరము ఉండునని ఆయనను స్తుతించుచు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రారంభించారు. యుద్ధానికి ముందుగా వీళ్ళు చేసిన పని చూడండి.
గాయకులను ఏర్పాటు చేశారు. ఇంకా మనం చూస్తే వారిని పరిశుద్ధమైన అలంకారాన్ని చేశారంట. పరిశుద్ధమైన అలంకారం, పరిశుద్ధమైన అలంకారాన్ని చేసుకొని ఇదిగో దేవుని సన్నిధిలో వారు అంటున్న మాట, యెహోవా కృప నిరంతరము ఉండునని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనని స్తుతించుచు ఆయన సన్నిధిలో వీరు అలాగున బయలుదేరుతున్నారు. చూస్తేనేమో చుట్టుపక్కల నానా విధమైన భయంకరమైన పరిస్థితులు, వాళ్ళని ఎదుర్కొనటానికి ఇక్కడ ఎంతమంది జనాంగం లేరు. వీళ్ళు చేసినది ఒకటేనండి, దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన అలంకారాన్ని అలంకరించుకొని దేవునికి స్తుతి నైవేద్యముగా కృతజ్ఞతాస్తుతులు అర్పణలు చేశారు. మీరు చదివితే ఆ మాటల్లో మీరు గమనిస్తే వాక్యములో రాయబడిన మాట, ఇదిగో ఆ యుద్ధ భూమిలోనికి వెళ్ళిన తర్వాత శత్రువులు అనేవాడు ఒక్కడు కూడా లేడు, శవమై నేలను పడినట్లుగా రాయబడింది. 20వ అధ్యాయం 26వ వచనంలోకి వచ్చేలకే అక్కడ మనం చూస్తే, ఇదిగో 40 దినములు వారు బెరాకా అనేటువంటి లోయలో కూడి అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. ఏం చేశారంట? అక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎంత గొప్ప కార్యం నువ్వు చేసావయ్యా. నేటి వరకు బెరాకా అనే పేరే అక్కడ నిలిచి ఉన్నదని అక్కడ రాయబడి ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు చేసినటువంటి దేవుని యందు మొదటగా విశ్వాసము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు నువ్వు అన్నీ జరిగినా కానీ కొంతమంది దేవునికి కృతజ్ఞతలుగా బ్రతకరు. ఎన్నో వాళ్ళ జీవితాల్లో ప్రభు చేస్తాడు. కొంతమంది జీవితాలు విస్తరణ ఆగిపోవటానికి గల కారణం ఏంటంటే కృతజ్ఞత లేనటువంటి స్థితి, కృతజ్ఞత లేని స్థితి. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేర్లైనా ఎత్తకూడదు, ఇది పరిశుద్ధులకు తగదని చెబుతూ 4వ వచనంలోకి వచ్చేలకే కృతజ్ఞతా వచనములే మీరు ఉచ్చరించవలెను కానీ మీరు బూతులైనను, పోకిరి చేష్టలైనను, పోకిరి మాటలైనను, సరస్వత్తులైనను, శతురు మాటలైనను మీరు ఉచ్చరించకూడదు. ఏం కూడదంట? కృతజ్ఞతా వచనములే మీరు పలకాలి. మీ నోటమ్మటి వ్యర్థమైనవి రాకూడదు. ఈరోజు మనం చూస్తే ఒక్కొక్కరి ఒక్కొక్క మాటలు చూడాలి. అవసరంలో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి అవసరానికి వచ్చినప్పుడు, సేవకుల దగ్గర అవసరానికి వచ్చినప్పుడు, అయ్యా ఎంత ఇదిగా వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన, ఇప్పుడు కొన్ని కార్యాలు కొన్ని పరిస్థితులు జరిగిన తర్వాత కృతజ్ఞత లేదు.
కృతజ్ఞత లేదు. జాగ్రత్త, దేవుడు చేసిన మేలులు ఉపకారములు దేనిని మర్చిపోకూడదు. నువ్వెంతగా దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటావో అంతగా విస్తరించబడతావు. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. నీకు మేలు చేసిన వాడిని మర్చిపోవద్దు. నిన్ను ఆదుకొని ఆదరించిన వారిని మర్చిపోవద్దు. అక్కడే విస్తరణ ఉంటుంది. కాబట్టి మీరు గమనించి వాక్యం చెప్తున్న మాట, సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధిలో ఎల్లవేళలా నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అట్టి విషయములో దేవుడు మీకు ప్రతి ఒక్కటి కూడా ఆయన కార్యములు జరిగిస్తారు. ఆయన కృపలో నిన్ను స్థిరపరుస్తారు. లూకా సువార్తలో 8వ అధ్యాయం 11వ వచనంలో చదివితే, ఈ ఉపమాన భావమేమనగా విత్తనములు దేవుని వాక్యం. మూడో విషయములో చెప్తున్నా, దేవుని వాక్యం విత్తుకున్నవాడే, దేవుని వాక్యం విత్తుకున్నవారే నూరంతులుగా ఫలిస్తారు. దేవుని వాక్యము కాకుండా త్రోవ పక్కన పడిపోయిని, ముళ్ళ పొదల్లో పడిని, రాతి నేలలో పడిని విస్తరించల. విస్తరణ జరగాలంటే వాక్యం విత్తుకోవాలి. దేవుని వాక్యమే విత్తుకోవాలి. నీ హృదయములు ఎప్పటికప్పుడు దేవుని వాక్యమును గురించినటువంటి భయం ఉండాలి. అప్పుడే నువ్వు అన్ని విషయములో దేవుని సన్నిధిలో విస్తరించబడతావు. 126వ కీర్తన 5వ వచనములో, కన్నీటిని విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరని రాయబడింది. వాక్యమును విత్తుకో, కన్నీటితో ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో నువ్వు అడుగు, ప్రతి ఒక్కటి కూడా నీకు విస్తరణ ఎందుకు జరగట్లేదు. కాబట్టి ఈరోజు వాక్యం చెప్తున్న మాట ఇదిగో, నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడే నువ్వు విస్తరించబడతావు. నువ్వు దేవుని వాక్యము విత్తబడినప్పుడే, విత్తుకున్నప్పుడే, నీ హృదయంలో విత్తుకున్నప్పుడే, విత్తుకొనటం అంటే అది మర్చిపోకూడదు వాక్యాన్ని. ఆదివారం చెప్పింది సోమవారం అడిగితే ఏమో తెలియదనే పరిస్థితులు కొందరి జీవితంలో అలా ఉన్నాయి. కాబట్టి వాక్యం మర్చిపోవద్దు, విత్తుకో, విస్తరణ అక్కడే ఉంది. కన్నీటితో విత్తువాడు ఆనంద గానములతో పంట కోస్తారని రాయబడింది. కాబట్టి ఈరోజు ఎక్కడ నీవు ఆగిపోయావో, కృతజ్ఞత లేకుండా దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి నోటుకొచ్చిన మాటలు మాట్లాడి ఏ మాటలు పెడితే ఆ మాటలు విని నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దేవుడి వాక్యం చెప్తున్నా మాటలు నీ నోటమ్మటి పరిశుద్ధమైన మాటలు, కృతజ్ఞత వచనములే పలకాలి కానీ నీ నోటమ్మటి వ్యర్థమైనవి పలకకూడదు. అది నీకు మంచిది కాదు. దేవుడి మాటలు నీ పక్షముగా ఆయన నెరవేర్చి మీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా ఆయన సమకూర్చి జరిగించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, దయగలిగిన మా ప్రభువ, అన్ని వేళలా మీకు కృతజ్ఞతలు కలిగి జీవించే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయండి.